ఎవరైనా ఏదైనా పని చేయాలంటే ఫ్రంట్ ఫేస్ అనేది చాలా ముఖ్యమైన అంశం. అంటే ఒక పని జరగాలి అన్నా, లేదంటే స్పాన్సర్షిప్స్ తెచ్చుకోవాలి అన్నా ముందు ఒక ముఖం అనేది కనిపించాలి. అందరికీ తెలిసినా లేదంటే ఒక సెలబ్రిటీ అయినా ఏదైనా ఫ్యామిలీ are front ఫేస్ను చూస్తే ఆ కార్యక్రమం చాలా త్వరగా జరుగుతుంది. రాజకీయాల్లో కూడా అంతే. రీసెంట్గా దావోస్ ట్రిప్ వెళ్లారు నారా లోకేష్, చంద్రబాబు, మంత్రి భరత్. కానీ ఒక్క ఎంఓయూ కూడా చేసుకుని రాలేకపోయారు. అదే పక్క రాష్ట్రం తెలంగాణ చూడండి, బోల్డన్ని సంస్థలు, ఉద్యోగాలు రాబోతున్నాయి. ఎంఓయూలు చేసుకుని వచ్చేశాడు రేవంత్ రెడ్డి. ఇక ప్రతిపక్షాలు కూడా నోరు మెదపని విధంగా దావోస్ టూర్ని సక్సెస్ చేసుకుని వచ్చాడు. అంటే ఇక్కడ ఫ్రంట్ ఫేస్ ఆఫ్ తెలంగాణకు హైదరాబాద్ ఉంది. అలాగే రేవంత్ ఉన్నాడు. మహారాష్ట్రకు ముంబై, పూణే, తానే ఉన్నాయి. తమిళనాడుకు చెన్నై, కోయంబత్తూర్, శివకాశి ఉంది. కర్ణాటకకు మైసూర్, బెంగళూరున్నాయి. కానీ ఏపీకి ఎవరున్నారు? అసలేముంది అంటే ఎవరూ లేరు, ఏమీ లేదు అని చెప్పొచ్చు. ఇప్పుడు చంద్రబాబు ముఖం చూసి ఏ పెట్టుబడులు, సంస్థలు కానీ ముందుకు రావడం లేదు. అందులోనూ ఫ్రంట్ ఫేస్ ఆఫ్ ఏపీకి ఏదీ లేదు. జగన్ మూడు రాజధానులు అన్నాడు. అంటే పెట్టుబడులు రావాలంటే రాష్ట్రంలో అభివృద్ధి చెందిన, చెందుతున్న ప్రాంతాలను చూపించడానికి అలా ప్లాన్ చేశాడు. వైజాగ్ని గ్రోత్ ఇంజన్గా, రాజధానిగా చేద్దాం అనుకుంటూ ఉండగా చంద్రబాబు అడ్డం కొట్టాడు. ఈరోజు వైజాగ్ని చూపించలేకపోయారు. అలాగని అమరావతి అంతంత మాత్రంగా ఉంది. ఇప్పటికిప్పుడు డెవలప్మెంట్ జరిగే పరిస్థితి లేదు. దాంతో అటు ఫ్రంట్ ఫేస్గా వైజాగ్ని కానీ అమరావతిని కానీ చూపించే పరిస్థితి లేదు. అలాగని పవన్ కళ్యాణ్ని తీసుకెళ్తే అన్నా అతన్ని చూసి పెట్టుబడులు వచ్చేవేమో. కానీ అలా జరగలేదు. ఒకప్పుడు నేను అంతా, నేనింతా, నా ముఖం చూస్తే కంపెనీలు పరిగెత్తుకొస్తాయి అన్న బాబుకి ఈరోజు ఎదురుదెబ్బ తగిలింది. ఇప్పుడు అదే బాబుని చూసి పెట్టుబడులు పెట్టడానికి ఎందుకు ముందుకు రావట్లేదు అంటే నో ఆన్సర్. అయితే ఇప్పుడు అసలు విషయం ఏమిటంటే రాష్ట్రానికి సంస్థలు రావాలి. ఇక్కడ పెట్టుబడులు పెట్టాలంటే వాళ్ళు కోరేది ఏంటి అంటే తక్కువ ధరకు లేదా ఫ్రీగా స్థలాలు, నీళ్లు, కరెంటు ఛార్జీల్లో తగ్గింపు, రా మెటీరియల్స్లో రాయితీ, మ్యాన్ పవర్ కావలసినంత ఉండాలి. ప్రభుత్వం నుంచి రాయితీలు, సబ్సిడీలు కావాలి. కానీ అవన్నీ ఏపీలో ఉన్నాయా అంటే లేవు. ఏపీలో అమరావతి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఒక కోటి రూపాయలు పెట్టి సంస్థ పెట్టాలనుకునే వాళ్లు పది కోట్లు పెట్టి భూమి ఎక్కడ కొనుగోలు చేస్తారు? చేయలేరు. ఇంకో విషయం ఏమిటంటే మానవ వనరులు ఏపీలో లేనేలేవు. అందరూ చదువుకొని వేరే రాష్ట్రాలకు, దేశాలకు వెళ్లిపోతున్నారు. అందుకే ఏపీలో చదువుకున్న వాళ్లకే ఉద్యోగాలుండవు. వేరే రాష్ట్రాలకు వెళ్లే స్తోమత లేక ఇక్కడే మగ్గుతున్నారు. పోనీ ఉన్నవాళ్లకు సరైన సౌకర్యాలు లేక, టెక్నికల్గా ఎదగలేక ఎదుగు బొదుగు లేని జీవితాలను గడిపేస్తున్నారు. మరో ముఖ్య విషయం ఏమిటంటే రా మెటీరియల్ కొరత. అంటే ఇసుక, మట్టి, సిమెంట్ వగైరా వగైరా వంటివన్నీ కూడా రాజకీయ నాయకుల చేతుల్లోనే ఉంటాయి. ఒక సంస్థ పెట్టాలంటే కరెంటు ఛార్జీలు తడిసి మోపుడవుతాయి.
అవన్నీ ఎలా ఇస్తామంటుంది ఏపీ ప్రభుత్వం. అయితే ఇక్కడ పెట్టుబడిదారులు రాకపోవడానికి ఇంకో కారణం జిందాల్ని, అదానీని, అంబానీని అవమానించాం. ఇలా పారిశ్రామికవేత్తలను అవమానిస్తే ఇక రాష్ట్రానికి ఇతరత్రా పెట్టుబడిదారులు ఎవరు మాత్రం ముందుకొస్తారు? జగన్ మీద ద్వేషంతో పారిశ్రామికవేత్తలను అవమానిస్తూ పోతే రాష్ట్రం పరిస్థితి ఎలా ఉంటుంది? ఇంకా దిగజారిపోతుంది. అంటే జగన్ హయాంలో ఎవరైతే ఉన్నారో, ఏ డిపార్ట్మెంట్స్ ఉన్నాయో అన్నిటి మీద ప్రతాపం చూపిస్తూ పోతే రాబోయే రోజుల్లో కూటమికి పెద్ద దెబ్బ తగులుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. పక్క రాష్ట్రం రిచ్, మా రాష్ట్రం పూర్ అని దావోస్ డైలాగ్స్ వేస్తే కాదు కదా. ఎన్నికలకు ముందు ఖజానా ఎంత ఉందో తెలుసు, ఏం చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చారో కూడా తెలుసు. అన్నీ తెలిసి ఇప్పుడు చేతులెత్తేస్తే ప్రజలెవ్వరూ సైలెంట్గా అయితే చూస్తూ కూర్చోరు.